Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ దినం మరొక క్రొత్త పాటను పాడుకొని ప్రభు నామాన్ని స్తుతిస్తాం. హల్లెలూయా. ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. నిన్ను గన్న నీ దేవుని మరువక విడువక, నిన్ను గన్న నీ దేవుని మరువక విడువక, సాగిలపడి మోకరించి సేవించుమా. ఓ సేవకా, ఓ పాలక, ఓ నాయక, ఓ మానవా. ఓ సేవకా, ఓ పాలక, ఓ మానవా, ఓ నాయక. ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. నిన్ను గన్న నీ దేవుని మరువక విడువక, మోకరించి సేవించుమా. నిన్ను గన్న నీ దేవుని మరువక విడువక, సాగిలపడి మోకరించి సేవించుమా. బాల్యములో సమూయేలు ప్రార్థన, పరిచర్యలో దీర్ఘదర్శిగా. బాల్యములో సమూయేలు ప్రార్థన, పరిచర్యలో దీర్ఘదర్శిగా. నేర్పుమా ప్రార్థన, నీ అభీష్టమును మేము నెరవేర్చునట్లుగా. నేర్పుమా ప్రార్థన, నీ అభీష్టమును మేము నెరవేర్చునట్టుగా. ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా.
యౌవనములో తిమోతి వలె ప్రార్థన, పరిచర్యలో ఘనమైన పాత్రగా. యౌవనములో తిమోతి వలె ప్రార్థన, పరిచర్యలో ఘనమైన పాత్రగా. నేర్పుమా ప్రార్థన, ప్రేమ సమాధానమును వెంటాడునట్లుగా నేర్పుమా ప్రార్థన, ప్రేమ సమాధానమును వెంటాడునట్లుగా నేర్పుమా. ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. వేకువలో దావీదు వలె ప్రార్థన, వేకువలో దావీదు వలె ప్రార్థన. క్షమించండి. వేకువలో దావీదు వలె ప్రార్థన, రాజ్యపాలనలో హృదయానుసారిగా దా వేకువలో దావీదు వలె ప్రార్థన, రాజ్యపాలనలో హృదయానుసారిగా నేర్పుమా ప్రార్థన, నీ బల ప్రభావమును రుచి చూచునట్లుగా నేర్పుమా ప్రార్థన, నీ బల ప్రభావమును రుచి చూచునట్లుగా నేర్పించుమా. స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. ముమ్మారు దానియేలు ప్రార్థన, శాసనములో మార్పు వచ్చునట్లుగా. ముమ్మారు దానియేలు ప్రార్థన, శాసనములో మార్పు వచ్చునట్లుగా నేర్పుమా ప్రార్థన, నీ విశ్వాసమును మేము నెరవేర్చునట్లుగా నేర్పుమా ప్రార్థన, నీ విశ్వాసమును మేము నెరవేర్చు.
నేర్పించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. రాత్రి వేళ రాత్రి వేళ పౌలు వలె ప్రార్థన, చెరసాల నావిక సాగిలపడునట్లుగా. రాత్రి వేళ పౌలు వలె ప్రార్థన, చెరసాల నావిక సాగిలపడునట్లుగా నేర్పుమా ప్రార్థన. నీ యందు మేము విశ్వసించునట్లుగా నేర్పుమా ప్రార్థన. నీ యందు మేము విశ్వసించునట్లుగా ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. నినుగన్న నీ దేవుని మరువక విడువక సాగిలపడి మోకరించి సేవించుమా. నినుగన్న నీ దేవుని మరువక విడువక సాగిలపడి మోకరించి సేవించుమా. ఓ సేవక, ఓ పాలక, ఓ నాయక, ఓ మానవా. ఆ అపాయములు పేతురువలే ప్రార్థన, శోధనలో బలమిచ్చునట్లుగా. అపాయములు పేతురువలే ప్రార్థన, శోధనలో బలమిచ్చునట్లుగా నేర్పుమా ప్రార్థన. విశ్వాసములో మేము సందేహింపనట్లుగా నేర్పుమా ప్రార్థన. విశ్వాసములో మేము సందేహింపనట్లుగా నేర్పుమా ప్రార్థన. ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా.
ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. దుఃఖములో హన్నావలే ప్రార్థన, శ్రమలలో సంతోషించునట్లుగా. దుఃఖములో హన్నావలే ప్రార్థన, శ్రమలలో సంతోషించునట్లుగా నేర్పుమా ప్రార్థన, నీ బలమును జ్ఞానమును అతిశయించునట్లుగా నేర్పుమా ప్రార్థన, నీ బలము జ్ఞానమును అనుసరించునట్లుగా నేర్పు. స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. శ్రమలలో యోబువలే ప్రార్థన, క్షామములో రెండింతలుగా. శ్రమలలో యోబువలే ప్రార్థన, క్షామములో రెండింతలుగా నేర్పుమా ప్రార్థన, నీ యథార్థతను మేము వెంటాడునట్లుగా నేర్పుమా ప్రార్థన, నీ యథార్థతను మేము వెంటాడునట్లుగా ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. మరణములో స్తెఫను వలె ప్రార్థన, నిందలలో ఆత్మతోడుగా. మరణములో స్తెఫను వలె ప్రార్థన, నిందలలో ఆత్మతోడుగా నేర్పుమా ప్రార్థన, నీ మహిమను మేము అనుభవించునట్లుగా నేర్పుమా ప్రార్థన, నీ మహిమను మేము అనుసరించునట్లుగా అనుభవించునట్లుగా ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా.
ఆరంభ ఎలియాజరు ప్రార్థన కార్యములో నమ్మకస్తునిగా. ఆరంభ ఆరంభ ఎలియాజరు ప్రార్థన కార్యములో నమ్మకస్తునిగా నేర్పుమా ప్రార్థన. నీ కృపను సత్యమును స్తోత్రించునట్లుగా నేర్పుమా ప్రార్థన. నీ కృపను సత్యమును స్తోత్రించునట్లుగా నేర్పిం. ముగింపులో సొలొమోను ప్రార్థన శుభవాగ్దానములలో తోడుగా. ముగింపులో సమూయే సొలొమోను ప్రార్థన శుభవాగ్దానములలో తోడుగా నేర్పుమా ప్రార్థన. నీ విశ్వాసముగా మేము ఆనందించునట్లుగా నేర్పుమా ప్రార్థన. నీ స్వాస్థ్యముగా మేము ఆనందించునట్లుగా ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. చిత్తములో ప్రభువలే ప్రార్థన అన్ని వేళలందు నిత్య జీవముగా. చిత్తములో ప్రభు యేసువలె ప్రార్థన అన్ని వేళలందు నిత్య జీవముగా నేర్పుమా ప్రార్థన. నీ పునరుద్ధానమందు లేపబడునట్లుగా నేర్పుమా ప్రార్థన. నీ పునరుద్ధానమందు లేపబడునట్లుగా నేర్పుమా. మరోసారి. చిత్తములో ప్రభు యేసు ప్రార్థన అన్ని వేళలందు నిత్య జీవముగా. చిత్తములో ప్రభు యేసు ప్రార్థన అన్ని వేళలందు నిత్య జీవముగా నేర్పుమా ప్రార్థన నీ పునరుద్ధానమందు లేపబడునట్లుగా నేర్పుమా. ప్రార్థన నీ పునరుద్ధానమందు లేపబడునట్లుగా ప్రార్థించుమా, స్తోత్రించుమా, కొనియాడుమా, యాచించుమా. నినుగన్న నీ దేవుని మరువక విడువక మోకరించి సేవించి సాగిలపడుమా. నినుగన్న నీ దేవుని మరువక విడువక సాగిలపడి మోకరించి సేవించుమా. ఓ సేవకా, ఓ పాలకా, ఓ నాయకా, ఓ మానవా. ఆహా, ఓహో, ఓ, ఓహో, ఓ. Praise the Lord. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్.